కోల్కతాలోని ఆర్జీ కర్ వైద్య కళాశాలకు చెందిన జూనియర్ వైద్యురాలిపై సామూహిక అత్యాచారం జరగలేదని సీబీఐ వర్గాలు వెల్లడించినట్లు ఓ జాతీయ మీడియా కథనాన్ని ప్రచురించింది. నిందితుడి సంజయ్ రాయ్ ఒక్కడే బాధితురాలిపై అఘాయిత్యానికి పాల్పడ్డాడని వెల్లడించింది. కేసు దర్యాప్తు తుది దశకు చేరుకుందని, త్వరలోనే సీబీఐ కోర్టులో అభియోగాలు దాఖలు చేయనుందని పేర్కొంది. కాగా జూనియర్ వైద్యురాలిపై గ్యాంగ్ రేప్ జరిగిందని గతంలో వార్తలొచ్చాయి.
పశ్చిమ బెంగాల్లో జూనియర్ వైద్యురాలిపై జరిగిన అత్యాచారం, హత్యా ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దీనిపై కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐ ముమ్మర దర్యాప్తు చేస్తోంది. వైద్యురాలిపై సామూహిక అత్యాచారం జరిగినట్లు గతంలో వార్తలొచ్చాయి. అయితే ఆ వార్తల్లో వాస్తవం లేదని విచారణలో సీబీఐ గుర్తించినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. నిందితుడు సంజయ్ రాయ్ ఒక్కడే ఈ దారుణానికి ఒడిగట్టాడని నిర్ధారించినట్లు పేర్కొన్నాయి. కేసు దర్యాప్తు కూడా తుది దశకు చేరుకుందని, త్వరలో కోర్టులో సీబీఐ ఛార్జిషీట్ దాఖలు చేయనుందని తెలిపాయి. ఇప్పటివరకు లభించిన ఆధారాలను నిందితుడి డీఎన్ఏతో సరిపోల్చడానికి సీబీఐ వాటిని ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రికి చెందిన నిపుణులకు పంపించినట్లు వెల్లడించాయి. ఎయిమ్స్ వైద్యుల నుంచి నివేదిక రాగానే సీబీఐ దర్యాప్తును పూర్తి చేయనుందని తెలిపాయి. ఈ కేసులో సీబీఐ ఇప్పటివరకు వందకు పైగా వాంగ్మూలాలను, పది లై డిటెక్టర్ పరీక్షలను నిర్వహించిందని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. మరోవైపు కేసు దర్యాప్తుపై పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం నుంచి సీబీఐ ఒత్తిడిని ఎదుర్కొంటోంది. బాధితురాలికి న్యాయం అందించాలనే ఉద్దేశం సీబీఐకి లేదని ఇటీవల బంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఇటీవల ఆరోపించారు. దర్యాప్తును కావాలనే ఆలస్యం చేస్తున్నారని అన్నారు. దర్యాప్తు చేపట్టి ఇరవై రోజులు దాటినా ఇప్పటివరకు కేసు పురోగతి గురించి ఎలాంటి వివరాలు వెల్లడించలేదని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసు దర్యాప్తు పూర్తి చేయడానికి తాము ఐదు రోజుల సమయం అడిగామని గుర్తు చేశారు. అయితే ఆ తర్వాత కేసు దర్యాప్తును సీబీఐకి బదిలీ చేశారని తెలిపారు. ఆర్జీకర్ ఆసుపత్రిలోని సెమినార్ రూములో ఆగస్టు తొమ్మిదిన పీజీ వైద్య విద్యార్థినిపై అత్యాచారం జరగ్గా సివిల్ వాలంటీర్గా పనిచేస్తున్న సంజయ్ రాయ్ను ఈ కేసులో పోలీసులు ఘటన జరిగిన మరుసటి రోజే అరెస్టు చేశారు. అతడి మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకుని పరిశీలించగా పలు అశ్లీల వీడియోలు ఉన్నట్లు గుర్తించారు. నేరం జరిగిన ప్రదేశంలో నిందితుడు ఉన్నాడని చెప్పడానికి సాంకేతిక, శాస్త్రీయ ఆధారాలను సీబీఐ సేకరించింది. ఘటన జరిగిన సమయంలో నిందితుడు ఆ బిల్డింగ్లో తిరిగినట్లు సీసీటీవీ దృశ్యాలను సీబీఐ సేకరించింది.